అందరికీ నమస్కారం. ఈరోజు August ముప్పై చిన్న తరహా పరిశ్రమల దినోత్సవం. సో స్మాల్ ఇండస్ట్రియల్ డే. ఈ స్మాల్ ఇండస్ట్రీస్ అంటే ఏమిటి? ఒక సంస్థ యొక్క మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ యొక్క కాస్టు ఒక కోటి రూపాయలకు మించకుండా, అలాగే వార్షిక టర్నోవరు ఐదు కోట్లకు మించకుండా ఉన్నటువంటి పరిశ్రమలను చిన్న తరహా పరిశ్రమలుగా పరిగణిస్తారు. ఈ చిన్న తరహా పరిశ్రమలు దేశ ఆర్థిక వ్యవస్థలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి. సో అటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను స్థాపించి పది మందికి ఉపాధి కల్పిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్కి హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ చిన్న తరహా పరిశ్రమలలో ప్రధాన సమస్య మార్కెటింగ్. తయారు చేసినటువంటి ప్రోడక్ట్ను మార్కెటింగ్ చేయడం అనేది చాలా అత్యంత కీలకమైనటువంటి విభాగం. సో ఈ మార్కెటింగ్ ఛాలెంజెస్ని అధిగమించి మీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి మేము సరికొత్త మార్కెటింగ్ విధానాన్ని తీసుకొని వచ్చాము. మీరు ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో ఉన్నా ఆ జిల్లా డాట్ స్టోరు, ఫర్ సపోజ్ అనంతపూర్ అయితే అనంతపూర్ డాట్ స్టోరు, కర్నూలు అయితే కర్నూలు డాట్ స్టోరు, ఈ విధంగా ఇక్కడ రిజిస్టర్ చేసుకునేసి మీరు తయారు చేసినటువంటి ప్రోడక్ట్ని సులభంగా వినియోగదారులకు చేర్చండి. మేము బీటూబీ, బీటూసి ఎటువంటి మార్కెటింగ్ అయినా కూడా, ఎటువంటి మార్కెటింగ్ విధానాన్నైనా కూడా మీకు మీకు కావాల్సినటువంటి విధంగా మార్కెటింగ్ అవసరాలకి తగినట్లుగా ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేయగలము. ఇప్పుడే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని సక్సెస్ఫుల్గా రన్ చేయండి. మీరు ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో చాలా కీలకం. ధన్యవాదాలు.